హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి కలంకారీ కోటా శారీస్ అన్నమాట. మన ఛానల్లో ఎంతో డిమాండ్ ఉన్న శారీస్. ఇప్పుడు నేను కట్టుకున్న శారీస్ కూడా వీటిలో ఒక శారీనే అండి. ఇవైతే నేను మినిమం ఒక 300 సేల్ చేసి ఉంటా ఈ వీక్ వచ్చేసి. నేను కలంకారీ కోటాస్ అయితే అంత ఇష్టపడి తీసుకుంటున్నారండి. సో ఇప్పుడు వచ్చేసి నేను కొత్త కలర్స్ అండ్ కొత్త డిజైన్స్ వేయించి మీకోసం చాలా ఫాస్ట్ గా చేయించి తెచ్చానండి. సో మంచి మంచి డిజైన్స్ లో వచ్చినాయి అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇవన్నీ కూడా ప్యూర్ కోటా శారీస్ అండి. మనకి సమ్మర్ కి ఎంత లైట్ వెయిట్ ఉంటాయో శారీస్ అయితే. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అన్నమాట, మనం ఇప్పటి వరకు పెట్టని డిజైన్స్ ఇవన్నీ కూడా. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, కోరా కలర్ మీద మనకి గ్రీన్ కలర్ తో ఇలా ప్రింట్ వస్తుంది శారీ అంతా కూడా. ఇదిగో కింద వచ్చేసి ఇట్లా బర్డ్ డిజైన్ వచ్చి ఇక్కడ వరకు మనకి డిజైన్ వస్తుందండి. అండ్ అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ ఉంటుంది అనమాట. 1 ఇంచ్ గోల్డ్ జెరీ బార్డర్ ఉంటుంది. ప్యూర్ కాటన్ కోట, చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. బెస్ట్ సమ్మర్ కలెక్షన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి బిగ్ పీకాక్ డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా కలంకారీ ప్రింట్స్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ బేస్ తో ఇలా కోరా కలర్ మీద గ్రీన్ బేస్ తో వచ్చింది అనమాట ప్రింట్. శారీ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ శారీ పన్నా వస్తుంది అనమాట. అండ్ లెంత్ అండ్ హైట్ వచ్చేసి 45 ఇంచ్ ఉంటుందండి. సో చూసుకుని శారీస్ అయితే ఎవరికైనా బాగుంటాయి. మంచి ప్యూర్ కాటన్ కోటా శారీస్ అనమాట. సమ్మర్ కి మంచి లైట్ వెయిట్ శారీస్ అండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. బ్లౌజ్ కూడా మనకి శారీ క్లాత్ అనమాట, కాటన్ కాటనే అనమాట బ్లౌజ్ కూడా. అండ్ బ్లౌజ్ లో కూడా మనకి అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే shipping extra 100 rupees all over India. అదే ఒకటి కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో చూసుకోండి, ఇవైతే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి మన ఛానల్లో. అండ్ బెస్ట్ సమ్మర్ కలెక్షన్ అనమాట. వీటికి మించిన లైట్ వెయిట్ కోటాస్ ఇంకెక్కడ దొరకవు, ఎక్కడ ఉండవు కూడా. అంత light weight and best summer collection అండి. మనకి ఇంట్లో నైట్ వేసుకుంటే ఎంత ఫ్రీగా ఉంటుందో అంతకంటే ఎక్కువ ఫ్రీగా ఉంటాయి అనమాట ఇవి కట్టుకుంటే. సో చూసుకోండి, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్లాక్ బేస్ వచ్చిందండి శారీ అంతా కూడా.
ఇవి ఏంటంటే మనం సింగిల్ టైం వన్స్ ఒక్కసారి రోలింగ్ ఇస్తే శారీస్ అనేవి మంచి స్టిఫ్ గా వస్తాయి అనమాట. సో స్ప్రే పాలిషింగ్ కానీ రోలింగ్ ఇస్తే శారీస్ అనేవి ఇంకా స్టిఫ్ గా వస్తాయి. అండ్ లెంత్ అండ్ హైట్ కూడా ఇంకో 1-2 ఇంచ్ పెరుగుతుందండి. సో నేను ఇవి చాలా సార్లు పెట్టాను ఈ శారీస్ గురించి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఐడియా ఉంటుందని నేను మళ్ళీ చెప్తున్నాను. సో సింగిల్ టైం రోలింగ్ ఇస్తే సరిపోతుంది. మీకు చూడడానికి ఏంటంటే మెత్తగా అట్లా అనిపిస్తున్నాయి. సో ఇవేంటంటే వన్స్ సింగిల్ టైం రోలింగ్ ఇస్తే మనకి మంచి స్టిఫ్ గా వస్తాయి అనమాట. ప్యూర్ కాటన్ కోటా శారీస్. ఇది వచ్చేసి బ్లాక్ బేస్ వచ్చింది. ప్రింట్ కూడా చాలా నీట్ గా ఉందన్నమాట ప్రింట్ కూడా. సో అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇదిగో ఇది పళ్ళు. పళ్ళు కూడా డిఫరెంట్ గా వచ్చింది. రొటీన్ గా పీకాక్ డిజైన్ కాకుండా ఇట్లాగా డిఫరెంట్ గా వచ్చింది అనమాట. ఇది పళ్ళు. పళ్ళులో కూడా గోల్డ్ జరీ లైన్ ఉంటుందండి. ప్రతి శారీకి పళ్ళులో కూడా మనకి గోల్డ్ జరీ లైన్ వస్తుంది అనమాట. అండ్ ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా బ్లాక్ బేస్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి మనకి అన్ని శారీస్ కి కోరా కలర్ బేస్ వచ్చి దానిపైన బ్లాక్ ప్రింట్ అనమాట. అండ్ బ్లౌజ్ లో కూడా అటు ఇటు మనకి గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా బ్లాక్ బేస్ వస్తుంది. సో ఈ శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఎంత లైట్ వెయిటో మీకు ఆర్డర్ చేసుకున్నాక మీకే తెలుస్తుంది. అండ్ ఈ శారీ బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరు నాకు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. అవన్నీ కూడా నేను స్క్రీన్ షాట్ తీసి ఉంచాను, మీకు ఎప్పుడో ఒకసారి చూపిద్దామని చెప్పేసి. నేను కుదిరితే నేను ఈ వీడియో ఎండింగ్ పెడతాను, లేకపోతే ఎప్పుడైనా ఒకసారి నేను చూపిస్తాను కూడా. ఎందుకంటే ఈ శారీస్ అంత ఇష్టపడి తీసుకుంటున్నారు అనమాట. సో మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. అండ్ ప్యూర్ కాటన్ కోటా శారీస్. శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ గ్రీన్ కలర్ అనమాట. ఈ శారీస్ అయితే నేను మంచి మంచి కలర్స్ లో చేయించానండి. ఎప్పుడు రొటీన్ గా కాకుండా ఈ డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ అనమాట. మనకి గ్రీన్స్ కూడా కలంకారీలో చాలా రేర్ గా దొరుకుతుంది. సో చూసుకొని మంచి బాటిల్ గ్రీన్ మీద కలంకారీ ప్రింట్ అన్నమాట. ప్రింట్ కూడా ఎంత బాగుందో, చాలా నీట్ గా ఉందండి. లోటస్ ఫిషెస్ వచ్చినాయి డిజైన్ అయితే. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. గ్రీన్ కలర్ కూడా ఎంత బాగుందో. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ డిజైన్ సిమిలర్ గా ఉందన్నమాట. సేమ్ డిజైనే, కలర్ మారింది అంతే. అండ్ ఒక సైడ్ గోల్డ్ జరీ బార్డర్ ఉంటది, ఇంకో సైడ్ కూడా చిన్న బార్డర్ లాగా వచ్చి కింద మనకి మెరూన్ బేస్ వచ్చి చిన్న బార్డర్ వచ్చి గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత డిఫరెంట్ గా వచ్చిందో. రొటీన్ గా కలంకారీ డిజైన్ లా కాకుండా చాలా డిఫరెంట్ గా వచ్చింది బ్లౌజ్ కూడా. కలర్ కూడా చాలా బాగుందండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఇది బ్లౌజ్ అన్నమాట. ఈ శారీ కలర్ బాగుంది, డిజైన్ బాగుంది, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీనే అనమాట. Blue colour, blue and mustard shade వచ్చింది, బ్లూ అండ్ ఎల్లో కలర్ అనమాట. ఎల్లోస్ కూడా చాలా లైక్ చేస్తున్నారండి. అంటే ఏ కాంబినేషన్తో అయినా ఎల్లో వస్తుంటే చాలా ఇష్టపడుతున్నారు అనమాట. నేను కోటాస్లో ప్లెయిన్ ఎల్లోస్ కూడా ఎన్ని సేల్ చేశానో, నా దగ్గర స్టాక్ అయిపోయింది కూడా, వెండర్స్ దగ్గర కూడా అయిపోయింది. నేను మళ్ళీ ఆర్డర్ ఇచ్చి చేయించాలి. ఇదిగోండి, ఇది కూడా ఎంత మంచి కలరో, నేను కట్టుకున్న శారీ కలరే అనమాట. Same sari, blue and yellow colour combination. Sari అంతా కూడా ఇందాక చూపించిన శారీ డిజైన్, లోటస్ అండ్ ఫిషెస్ వచ్చినాయి అనమాట. శారీ అంతా కూడా డిజైన్ కూడా చాలా నీట్ గా ఉందండి. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ కింద కూడా ఇదిగోండి ఎల్లో బేస్ వచ్చి ఎంత బాగుందో కింద కూడా బార్డర్. సో ఇది స్టెప్స్ పెట్టుకున్న బాగుంటది, సింగిల్ లేయర్ వేసుకున్నా కూడా ట్రాన్స్పరెన్సీ అనేది లేదండి. సో ఇది వచ్చేసి మనకి రోలింగ్ ఇస్తే ఇంకా మనకి స్టిఫ్ గా అయ్యి ఇంత నేను చూపించే ఇంత ట్రాన్స్పరెంట్ కూడా ఉండదు అనమాట. లైట్ వెయిట్ వస్తాయి, సింగిల్ లేయర్ వేసినా బాగుంటాయి, స్టెప్స్ పెట్టుకున్నా బాగుంటాయి ఈ శారీస్ అయితే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. ప్రతి శారీకి పళ్ళులో కూడా గోల్డ్ జరీ లైన్ ఉంటది. అండ్ ఇది బ్లౌజ్, ఇదిగో బ్లూ వచ్చింది అనమాట. మనకి శారీ అంతా కూడా బ్లూ బేస్ కాబట్టి బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూతో ఇలా ప్రింట్ ఉంటది. ఎంత బాగుందో, చాలా డిఫరెంట్ గా ఉందండి. సో ఈ బ్లౌజ్ పడితే శారీ ఇంకా బాగుంటది. నేను ఇంట్లో బ్లౌజ్ కలంకారీ బ్లౌజ్ వేసుకున్నాను. సో ఇట్లాగా శారీ కట్టుకుని ఈ బ్లౌజ్ పడితే మట్టుకి ఇంకా శారీ చాలా బాగుంటది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. కింద స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ హాఫ్ వైట్ అనమాట, కోరా కలర్ అంటారు కదా, ఆ కలర్ మీద ప్రింట్ వచ్చింది, కలంకారీ ప్రింట్. ఇది కూడా ఎంత బాగుందో. ఈ కలర్ అయితే ఎవరికైనా సెట్ అయిపోద్దండి. సో చూసుకోండి, డిజైన్ కూడా కొత్త డిజైన్ అనమాట. నేను ఇప్పుడే చూడడం ఫస్ట్ టైం. నేను దగ్గరుండి ఇవన్నీ కూడా ప్రింట్స్ ఇచ్చి చేయించానండి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి ఇవైతే, చాలా ఇష్టపడి తీసుకుంటున్నారు మన ఛానల్లో. ఇదిగోండి శారీ అంతా కూడా యానిమల్ థీమ్ లాగా వచ్చింది అనమాట. చెట్లు, యానిమల్స్, ఇట్లాగా విలేజ్ థీమ్ లాగా వచ్చింది మొత్తం కూడా. చాలా బాగుందండి థీమ్. శారీ కలర్ కూడా చాలా బాగుంది, చాలా డీసెంట్ గా ఉంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది.
ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట పళ్ళులో. పళ్ళులో కూడా మనకి బ్రౌన్ బేస్ వచ్చి బాగుంది అనమాట కాంబినేషన్. అండ్ పళ్ళు బ్రౌన్ బేస్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా ఇదిగోండి కోరా కలర్ మీద బ్రౌన్ కలర్ తో ప్రింట్ వచ్చింది. ఈ కలర్ కూడా కట్టుకుంటే ఇంకా బాగుంటది. సో బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. మంచి మంచి డిజైన్స్ తో వచ్చాయండి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. లేట్ చేస్తే మటుకి శారీ ఉండట్లా అండి, ఎంత స్టాక్ తెప్పించినా అయిపోతుంది. సో నచ్చితే మటుకి వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next light green colour అన్నమాట, green and blue colour combination. ఇది కూడా ఎంత బాగుందో శారీ డిజైన్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నేను ఈ శారీలో బ్లాక్ అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ లో తీసుకున్నాను. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ కలర్ అండి. శారీ డిజైన్ కూడా నీట్ గా ఉంటది అనమాట. మంచి ముగ్గుల డిజైన్ లాగా వచ్చి శారీ అంతా కూడా చూసారా డిజైన్ ఎంత బాగుందో. నేను క్లోజ్ అప్ లో డిజైన్స్ చూపిస్తున్నా అండి. అండ్ శారీ నెంబర్స్ కూడా నేను కింద డిస్ప్లే చేస్తాను అనమాట. సో నాకు స్క్రీన్ షాట్ పెట్టినప్పుడు ఆ నెంబర్ పడేలాగా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ శారీ డిజైన్స్ కూడా నేను క్లోజ్ అప్ లో చూపిస్తున్నా కాబట్టి నన్ను ఎవ్వరు ఫొటోస్ అడగమాకండి, ఎందుకంటే ఇవి సిమిలర్ గా ఉంటాయి కాబట్టి డిజైన్స్. సో నేను అందుకే చాలా క్లోజ్ అప్ లో చూపిస్తాను. సో ఇక్కడ వీడియోలో చూసుకోండి. సో ఫొటోస్ అయితే అడగద్దు. సో చూసుకొని శారీ కలర్ ఎంత బాగుందో, లైట్ గ్రీన్ కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్ అంతా కూడా పీకాక్ డిజైన్ అనమాట. ఇదంతా కూడా మంచి బ్లూ కాంబినేషన్ అండి. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటది. ఇదిగోండి శారీ కలర్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు వచ్చింది, పీకాక్ డిజైన్ వచ్చి. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ బ్లూ కలర్ పళ్ళు బేస్ వచ్చింది కాబట్టి బ్లూ కలర్ తో మనకి ఇట్లాగా బ్లౌజ్ ప్రింట్ ఉంటది అనమాట. ఇది బ్లౌజ్ చూసారా, green and blue colour combination ఎంత బాగుందో. కలర్ కూడా చాలా డీసెంట్ గా ఉంది కలర్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ కోరా కలర్ మీద మనకి రెడ్ కలర్ తో డిజైన్ వచ్చింది అనమాట. నన్ను చాలా మంది ఈ కలర్ లో అడిగారండి లాస్ట్ టైం. సో చూసుకోండి, మంచి కలర్ అన్నమాట. ఇది కూడా చాలా డీసెంట్ కలర్, డిజైన్ కూడా ప్రింట్ కూడా చాలా నీట్ గా ఉంది. అటు ఇటు కూడా ఇట్లాగా బార్డర్ కింద కూడా మ్యాంగో డిజైన్ లాగా వచ్చి శారీ ప్రింట్ కూడా ఎంత బాగుందో. మంచి కోర మీద రెడ్ కలర్ తో వచ్చింది అనమాట. అండ్ బార్డర్ కూడా రెడ్ కలర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ప్యూర్ కాటన్ కోటా శారీస్ అండి, ఎక్కడా సిల్క్ మిక్స్డ్ ఉండదు. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే. సో మనకి శారీ ఎంత లైట్ వెయిట్ ఉంటే అంత వర్త్ అన్నమాట. అంటే ప్రైస్ బట్టే మనకి క్వాలిటీ ఉంటుందండి. సో చూసుకోండి, సో ప్రైస్ బట్టే క్వాలిటీ ఉంటుంది. అండ్ ప్యూర్స్ అన్నమాట, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ కోట. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. మనకి శారీ అంతా కూడా కోరా బేస్ వచ్చింది కాబట్టి కోరా కలర్ బేస్. బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ బేస్ వచ్చి దానిపైన ఇట్లా డిజైన్ వస్తుంది అనమాట. ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. సో ఈ శారీ కూడా లాస్ట్ టైం కూడా చాలా మంది నన్ను ఈ కలర్స్ లో అడిగారండి. సో చూసుకోండి, అప్పుడు కొంతమందికి నేను సోల్డ్ అవుట్ పెట్టుండొచ్చు. సో ఎవరన్నా ఈ వీడియో చూస్తే మటుకి శారీ ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next red and yellow colour combination అనమాట. అసలు ఈ శారీస్ అయితే మీరు బయట ఎక్కడ చూసినా మినిమం 2-3 నుండి స్టార్టింగ్ ఉంటాయండి. సో ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా మీకు ఎక్కడ రాదు. సో చూసుకోండి, ఆల్రెడీ చాలా మంది తీసుకున్నారు, అందరికి ఐడియా ఉండే ఉంటుంది. కొత్త వాళ్ళకి నేను చెప్తున్నా అనమాట. ఈ శారీ కలర్ కూడా ఎంత బాగుందో, డార్క్ రెడ్ షేడ్ అనమాట. అంటే మెరూన్ కలర్ వచ్చింది, మెరూన్ కి కింద మస్టర్డ్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ ప్రింట్ కూడా మొత్తం బ్లూ అండ్ మస్టర్డ్ తో వచ్చి చాలా బాగుంది శారీ అయితే. కలర్ బాగుంది, ప్రింట్ బాగుంది, కలర్స్. అండ్ బార్డర్ కూడా ఇట్లాగా మస్టర్డ్ మీద మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ వచ్చి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. చూసారా కలర్ ఎంత బాగుందో. ఇది శారీ. అండ్ ఇది పళ్ళు, పెద్ద పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు, బ్లూ కలర్ తో ప్రింట్ వచ్చి ఎంత బాగుందో బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇదిగోండి half white and black colour combination అనమాట. ఇది కూడా న్యూ కలర్, న్యూ డిజైన్ కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటది. మధ్యలో ఎలిఫెంట్ డిజైన్ వచ్చి చాలా బాగుందండి ప్రింట్ అయితే. ప్యూర్ వైట్ కాదు, కోరా కలర్ మీద ప్రింట్ అనమాట. Green and chocolate brown colour తో ప్రింట్ వచ్చింది. మెయిన్ కలర్స్ ఎంత బాగున్నాయో దీంట్లో వచ్చిన ప్రింట్ కలర్స్ అన్నమాట. అండ్ బార్డర్ లో చూసారా, అమ్మాయి బొమ్మలు వచ్చింది అనమాట. బార్డర్ అంతా కూడా చాక్లెట్ బ్రౌన్ బేస్ వచ్చి గ్రీన్ కలర్ తో ఇట్లాగా అమ్మాయి బొమ్మలు డిజైన్. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. సో శారీ కలర్ బాగుంది, డిజైన్ కూడా చాలా కొత్త డిజైన్ అండి. సో శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పళ్ళు గ్రీన్ బేస్ వచ్చింది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి కోరా కలర్ మీద బ్లాక్ కలర్ తో ప్రింట్ అనమాట. ఎంత బాగుందో బ్లౌజ్ అండ్ శారీ కూడా. ఈ బ్లౌజ్ అయితే మనం వేరే శారీస్ మీద కూడా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ప్లెయిన్ బ్లాక్ కలర్ తో వచ్చింది కాబట్టి బ్లౌజ్ కి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటది. ఈ శారీ కూడా ఎవ్వరు మిస్ అవద్దండి, చాలా మంచి కాంబినేషన్ అనమాట. నీట్ గా ఉంది శారీ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
And next sari red colour base వచ్చింది. శారీస్ అన్ని కూడా ఇది అదే అని కాదండి, అన్ని శారీస్ ప్రింట్స్ అయితే కట్టుకుంటే అన్ని బాగుంటాయి. మెయిన్ క్లాత్ మంచి లైట్ వెయిట్ కాబట్టి మనకి కట్టుకుంటే ఏదైనా బాగుంటుంది. సో చూసుకోండి, కలర్స్ అన్ని కూడా మంచి కలర్స్ అన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇదిగోండి, మంచి రెడ్ కలర్ మీద ఇట్లా డిజైన్ వచ్చింది అనమాట. ఇట్లాగా బార్డర్ కింద కూడా నీట్ గా ఇట్లాగా డిజైన్ వచ్చింది. ఇందాక మ్యాంగో డిజైన్ వచ్చినట్టే ఇక్కడ ఏంటంటే ఇట్లాగా చిన్న డిజైన్ వచ్చింది అనమాట బార్డర్ పైన కూడా. అండ్ శారీ అంతా కూడా డిజైన్ చాలా బాగుంది. ఇవి చూసే కంటే కట్టుకుంటే ఇంకా బాగుంటాయండి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు. పళ్ళు కూడా చూసారా ఎంత నీట్ గా ఉందో ప్రింట్. అండ్ పళ్ళులో కూడా గోల్డ్ జరీ లైన్ ఉంటది. ఇది బ్లౌజ్. ఇదిగోండి, బ్లౌజ్ అంతా కూడా మనకి కోరా కలర్ మీద బ్లాక్ కలర్ తో ప్రింట్ అన్నమాట. ఇది బ్లౌజ్. అండ్ బార్డర్ కూడా ఇట్లా డిఫరెంట్ గా ఇట్లా బార్డర్ పైన చిన్న డిజైన్ వస్తుంది బ్లౌజ్ లో కూడా. ఇదిగోండి, ఈ డిజైన్స్ అయితే చూడడానికి అన్ని ఒకలాగా అట్లాగా అనిపించినా కూడా కలంకారీ డిజైన్స్ ఐడియా ఉండే ఉంటది కదా. సో కట్టుకుంటే ఏదైనా బాగుంటదండి. ఈ శారీ కూడా డిజైన్ బ్లౌజ్ ఎంత బాగుందో సో చూసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next dark maroon colour అన్నమాట. ఇది కూడా నేను ఈ కలర్ ఫస్ట్ టైం పెడుతున్నాను నేను, కొత్తగా వచ్చిందండి ఈ కలర్ కూడా. ఇది వచ్చేసి డార్క్ మెరూన్, అటు మెరూన్ కాదు అంటే డార్క్ చాక్లెట్ బ్రౌన్ షేడ్ లో మెరూన్, డార్క్ మెరూన్ అన్నమాట. ఎంత బాగుందో శారీ కూడా. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ అన్నమాట, డార్క్ మెరూన్ షేడ్ వచ్చింది. అండ్ బార్డర్ కింద కూడా చిన్న బార్డర్ లాగా వచ్చి ఇంకా బాగుంది అనమాట శారీ అయితే. ప్రింట్ బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. కలర్ కూడా న్యూ కలర్ అండి, చూసుకోండి, డార్క్ మెరూన్ షేడ్. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, లైట్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో ఈ శారీ కలర్ కూడా న్యూ కలర్ అండి అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కొంచెం లైట్ కలర్ మీద బ్లాక్ కలర్ తో ప్రింట్ వస్తుంది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
అండ్ నెక్స్ట్ బ్లాక్ కలర్ మీద కలంకారీ డిజైన్. ఇది కూడా ఎంత బాగుందో. బ్లాక్ ఇష్టపడే వాళ్ళ మటుకి ఈ శారీ అస్సలు వదలద్దు. డిజైన్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ బ్లాక్ కూడా ఎంత బాగుందో. బ్లాక్ మీద మనకి ఇలా రెడ్ కలర్తో ప్రింట్ వచ్చింది అనమాట. లోటస్ ఫ్లవర్ డిజైన్, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటది. అండ్ శారీ కలర్ ఇంకా బ్లాక్ గురించి చెప్పక్కర్లేదు, చూసుకోండి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళ మటుకి డెఫినెట్గా ఈ కలెక్షన్ అయితే ఒకటి ఉండాల్సిందే కోటా శారీస్లో. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వస్తుంది పళ్ళులో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి మనకి శారీలో ఇట్లాగా కొంచెం రెడ్ కలర్తో మెరూన్ కలర్తో ఇట్లాగా ప్రింట్ ఉంది కాబట్టి బ్లౌజ్లో కూడా మనకి కోరా కలర్ మీద ఇట్లాగా రెడ్ కలర్తో ప్రింట్ వచ్చింది అనమాట. ఇది రెడ్ కూడా కాదండి, dark maroon shade, chocolate brown shade లాగా వస్తుంది అనమాట, డార్క్ మెరూన్ షేడ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last sari green colour అండి. ఇది కూడా కొత్త డిజైన్ అన్నమాట. ఈ డిజైన్ అయితే నాకు ఎంత నచ్చిందో, చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటది. మనకి ఇట్లా చెక్స్ డిజైన్ వచ్చి ఆ చెక్స్లో ఒక దాంట్లోనేమో ముగ్గుల డిజైన్, ఇంకో దాంట్లోనేమో అమ్మాయి బొమ్మలు అనమాట, బాపు బొమ్మలు అంటారు చూడండి, ఆ టైప్లో వచ్చింది. ఎంత డిఫరెంట్గా ఉందో, కట్టుకున్నా కూడా చాలా బాగుంటదండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది, మంచి కలర్. అండ్ దీంట్లో వచ్చిన డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. అండ్ కింద కూడా మనకి ఇట్లాగా కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది కింద. ఇదిగోండి ఇది బార్డర్ వస్తుంది అనమాట, green and maroon colour combination. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి ఇట్లాగా డిజైన్, ఎంత బాగుందో డిజైన్ కూడా. అండ్ కలర్స్ వచ్చేసి మీరు ఒక 10% లైట్ అనుకొని తీసుకోండి, ఎందుకంటే కొన్ని కొన్ని కలర్స్ వీడియోస్లో కొంచెం బ్రైట్గా పడతాయి అనమాట. అండ్ మీ ఫోన్ బ్రైట్నెస్ బట్టి కూడా కొంచెం బ్రైట్గా ఉంటాయి. సో 10% లైట్ అనుకొని తీసుకోండి. శారీ అయితే బయట చాలా మంచి కలర్ అనమాట. ఇది ఒక్కటే కాదండి, శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో చూసుకోండి, మీకు నచ్చిన కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత డిఫరెంట్గా వచ్చిందో. ఈ శారీస్ అయితే చిన్న ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటాయండి. సో ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయి. అబోవ్ 70 వాళ్ళకి కూడా కట్టుకుంటే ఎంత లైట్ వెయిట్ ఉంటాయో, ఒక్కసారి వీటికి అలవాటు పడితే ఇంకోసారి జోలికి వెళ్ళరు అనమాట, అంత లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ బెస్ట్ సమ్మర్ కలెక్షన్ అండి, సమ్మర్కి అయితే చాలా హాయిగా ఉంటాయి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఎంత బాగుందో డిజైన్. ఇదిగోండి ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. పీకాక్ డిజైన్ వస్తుంది అనమాట పళ్ళులో. ఇది పళ్ళు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ కలంకారీ కోటా శారీస్, కొత్త డిజైన్స్ అండ్ కొత్త కలర్స్ తో వచ్చాయన్నమాట. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, అన్ని కూడా చాలా బాగున్నాయి అండ్ మంచి లైట్ వెయిట్ శారీస్ అండి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ తో మీ ముందుంటాను. Thank you for watching.